బాబాయ్ మీ పేరు?
ఒలి.
ఏం చేస్తుంటారు బాబాయ్?
పరుపులు కొడతాం.
పరుపులు కొడుతుంటారు. రోజుకి ఎంత వస్తుంది బాబాయ్?
వస్తుంది ఒక 500-600 వస్తాయి.
500-600 వస్తుంది. ఓకే. అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, ఎలా ఉంది భోజనం?
భోజనం బాగుంది. పొద్దున్న వెళ్ళేటప్పుడు టిఫిన్ చేస్తాము 5 రూపాయలు ఇచ్చి, మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు అన్నం తింటాం.
ఓకే, ఇక్కడ టిఫిన్ కూడా ఇక్కడే చేస్తారా మీరు?
పొద్దున టైం గురించి టైం ఉంటే చేస్తాం, కంపల్సరిగా టైంకి వస్తే చేస్తాం. లేకపోతే
ఆ టైంకి కుదిరితే ఒకవేళ టిఫిన్ కూడా చేస్తారు.
మధ్యాహ్నం ఇట్లా వెళ్తాం కనుక 1 గంట వరకు ఈ ప్రాబ్లం ఉండదు, భోజనం ఉంటుంది. 1 గంట 2 వరకు చేసేస్తాం.
సరే, 5 రూపాయలకే భోజనం పెట్టేస్తున్నారు కదా అన్నా క్యాంటీన్లో, ఎట్లా ఉంది అసలు భోజనం?
పర్లేదు. ఏం వస్తుంది 5 రూపాయలకి? రోడ్ల మీద ఏమైనా కొనుక్కోవాలని 5 రూపాయలకి ఏమైనా ఇలువ ఉందా? ఇది 5 రూపాయలకి భోజనం పెడుతున్నారంటే పర్లేదు.
ఏ ఏ రకాలు పెడుతున్నారు బాబాయ్?
ఒక ఇగు పులుసు కూర పెడతారు, ఒక పచ్చడి పెడతారు, మజ్జిగ వేస్తారు, సాంబార్ వేస్తారు.
బాగానే ఉంటుందా భోజనం? తినొచ్చా?
ఇక అంతకన్నా ఇంకేం తింటాం మనం? అఫీషియల్ కంటే తింటారేమో కానీ ఇది చాలు మళ్ళాట వాళ్ళకి చాలు.
ఒక మధ్యతరగతి వాళ్ళు, సాధారణ ఒక పేదవాడు కడుపు నిండుతుందా?
ఓ గ్యాబ్ చాలు, ఆ భోజనం మళ్ళాట వాళ్ళకి సరిపోతుంది. తినగలిగే వాళ్ళు ఇంకొక 5 రూపాయలు ఇచ్చి తింటారు. అయినా 10 రూపాయలతో కడుపు నిండిపోతుంది.
కడుపు నిండిపోతుంది.
అంతకన్నా ఎక్కువ తినలేరు కదా. ఇది చాలు.
ఎంత ఇదే భోజనం మనం బయట తినాలంటే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది?
100 రూపాయలు 90, 100 కంపల్సరిగా ఇవ్వాల్సి వస్తుంది మనం.
100 రూపాయలు. మరి 100 రూపాయల భోజనం అన్న 5 రూపాయలకే మీకు అందిస్తున్నాడు కదా. ఏ పేదవాడు కూడా కడుపు ఖాళీగా ఉండకూడదు, ప్రతివాడు భోజనం చేయాలని చెప్పి అయితే చంద్రబాబు నాయుడు ఈ పథకం పెట్టడం జరిగింది. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు?
ఆయన పెట్టిన పథకం గొప్పది కదా. ఈ పథకం ఏ రాష్ట్రం ఉంది? ఓ తమిళనాడులో ఫస్ట్ ఉంది.
అవును.
ఆ టైంలో మాలాంటి వాళ్ళు ఆలోచించాం. అక్కడ జయలలిత గారు పెట్టారు, ఇవాళ నాయుడు గారు వచ్చారు ఈడ, ఆయన కొడితే బాగుండు అనిపించింది మాకు. కానీ 2-3 నెలల్లోనే ఆయన స్టార్ట్ చేశాడు ఆ పని. అది మాకు బాగా గుర్తు.
మరి గత ప్రభుత్వంలో ఈ పథకం అసలు ఎందుకు పనికిరాదు, దీనివల్ల ఉపయోగం లేదని చెప్పి తీసేశారుగా గత ప్రభుత్వం వాళ్ళు.
వాళ్ళ ఇష్టం వాళ్ళది, గవర్నమెంట్తో మనకి ఎందుకు, వాళ్ళ మనస్తత్వాలు మనకు అవసరం లేదు. మళ్ళాడి భేదాడికి కడుపు నిండుతుందంటే ఇది చాలు. ప్రస్తుతానికి మనం చేసే పనికి వచ్చే 5 రూపాయలంటే పర్లేదు. 100 రూపాయలు సంపాదిస్తే ఒక 80 రూపాయలు ఇంటికి పట్టుకెళ్తాడు, 20 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. అదే 100 రూపాయలు ఖర్చు సంపాదించుకుంటే 100 రూపాయలు హోటల్కి వెళ్తే అయిపోతుంది కదా, ఉందా?
అవును, అవును,
మరి ఇంకేం ఉండవు కదా తనకి. 5 రూపాయలు అంటే పర్లేదు, పర్లేదు, చాలా బాగుంది, పర్లేదు.
పర్వాలేదు, బాగానే ఉందంట.
ఈ 5 రూపాయలకి ఎక్కువే,
ఓ
5 రూపాయలు అనేది తక్కువ.
సార్ మీ పేరండి?
నా పేరు రమేష్.
సార్ ఎలా ఉంది సార్ అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు కదా?
పర్వాలేదు, బాగానే ఉంది.
5 రూపాయలకి ఏం దొరుకుతుంది సార్ బయట?
5 రూపాయలకి ఏం దొరకదు.
మరి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి? ఎందుకంటే ఆయన ప్రతి పేదవాడు కడుపు నిండాలనే ఉద్దేశంతో అయితే పథకం తీసుకొచ్చారు. సో ఏం చెప్తారు ఆయన?
అతను చేసే పని మంచిదేనే. పేదవాడు కడుపు నింపుతున్నాడంటే మంచి పనే.
గత ప్రభుత్వం వాళ్ళు ఈ పథకం పనికిరాదని చెప్పేసి దీనివల్ల ఉపయోగం లేదు, డబ్బులు వృధా తప్ప ఏం లేదని చెప్పి తీసేశారుగా, కంటిన్యూ చేయలేదు. గత 5 ఏళ్ళు anna canteen లేవు కదా.
తీసేసారు కాబట్టి 11 సీట్లకి పరిమితం చేశారు. ప్రజలు తెలియదా? ప్రజలు మరి కడుపు కొట్టితే ఊరుకుంటారు ప్రజలు. అది
ఓవరాల్గా చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉంది.
ఏ రకాలు పెడుతున్నారు 5 రూపాయలకి?
5 రూపాయలు కూర పెడుతున్నారు. తర్వాత చట్నీ, సాంబారు, రైసు, పెరుగు.
వెరీ గుడ్. బయట ఇదే భోజనం మనం చేయాలంటే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుందండి?
100, 120 లేనిది కడుపు నిండదు.
100-120 రూపాయలు పెట్టాల్సిన దానికి 5 రూపాయలకే మీకు అందిస్తున్నారు.
అంత ఇస్తున్నారు. 10 రూపాయలతో కడుపు నిండిపోద్ది. అంటే తినేవాడు 10, లేదంటే 5 రూపాయలతో కడుపు నిండిపోతుంది.
ఈ పథకం వల్ల మంచిగా జరుగుతుంది అంటారు.
మంచిగా జరుగుతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు పనికి వెళ్తారు, పని దొరకలేదు అనుకో, వస్తాడు 10 రూపాయలు పెట్టి కడుపు నిండా తినేసి వెళ్తారు. అది
ఓవరాల్గా బాగుందంటారు.
బాగుంది,
ఎలా ఉంది మరి చంద్రబాబు వచ్చి 10 నెలలు అయిందిగా ముఖ్యమంత్రిగా, బాగానే ఉందా రాష్ట్ర పరిస్థితి?
బాగానే ఉంది సార్.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడే బాగుందా?
లేదు లేదు, బాగానే ఉంది. పనులు బయట పనులు దొరుకుతున్నాయి అందరికీ, అంతా బాగానే ఉంది.
అన్న బాగుంది. ఓకే. అన్న మీ పేరన్నా?
ప్రసాద్.
ప్రసాద్ గారు. ఏం చేస్తుంటారన్న?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తుంటారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు కదా, బాగానే ఉంటుందన్న భోజనం? ఏదో ఫ్రీగా పెడుతున్నాం, 5 రూపాయలకి పెడుతున్నాం అని ఏది పెడితే అది పెట్టేస్తున్నారా?
లేదు లేదు, బాగానుంది, బాగుంది.
బాగానే ఉందా? ఏం చెప్తారు మరి? ప్రతి పేదవాడు ఖాళీ కడుపుతో ఉండకూడదని చెప్పేసి అయితే ఈ పథకాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
పేదవాడికి ఇది మంచి బెనిఫిట్ అనమాట. 100 రూపాయలతో అయిపోతే 5 రూపాయలతో అయిపోతుంది. కడుపు నిండుతుంది మెయిన్. అది చాలా బెనిఫిట్.
అంటే ఒక 300 రూపాయలు కూలి వచ్చినా ఒక 5 రూపాయలు భోజనం చేసేసి మిగతా డబ్బులు ఇంటికి పట్టుకెళ్ళాల్సి వస్తుంది.
5
లేకుంటే 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సి
ఖర్చు పెట్టాల్సి వస్తుంది. 5 రూపాయలు అంటే మనకు 15 రూపాయలతో అయిపోతుంది కూలోడికి. ఇది ఒకటి బెనిఫిట్.
బాగానే ఉంటుందన్న మెయింటెనెన్స్ కావచ్చు, ఈ టేస్ట్ కావచ్చు అంతా
5 రూపాయలకి ఏమొస్తుందన్న, చాలా బెనిఫిట్ ఇది. పర్లా.
పర్లేదు. ఎలా ఉంది చంద్రబాబు వచ్చి 10 నెలలు అయింది కదా ముఖ్యమంత్రిగా, ఎలా ఉంది పరిపాలన చూసాక?
పథకం మాత్రం చాలా గొప్పదనం.
ఈ పథకం కోసం బాగానే చెప్పుకుంటున్నారా? మరి ఈ పథకం ఎందుకు పనికిరాదు, 5 రూపాయలకి ఏం వస్తుంది అసలు, ఈ anna canteen వల్ల ఉపయోగం లేదు, ఎవరు పెడితే వాళ్ళే తింటున్నారని చెప్పి గత ప్రభుత్వం వాళ్ళు తీసేశారు కదండి.
లేదు లేదు, నేను రోజు వస్తాగా. పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు కూడా దీంట్లోకి వచ్చి తింటున్నారు, కూలోళ్ళు కాదు.
ఉన్న వాళ్ళు కూడా.
ఎందుకంటే 5 రూపాయలది అయిపోతుందని. చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఓకే అండి.
బాబాయ్ మీ పేరండి?
సుబ్బారావు నా పేరు.
సుబ్బారావు గారు. ఎట్లా ఉంది భోజనం చేస్తున్నారు అన్నా క్యాంటీన్లో?
శుభ్రంగా ఉందండి, భోజనం శుభ్రంగా ఉంది.
శుభ్రంగా ఉంది.
మాకు ఏంటంటే ఒక తండ్రిగా ఒక కొడుకుగా మాకు శుభ్రంగా భోజనం పెడుతున్నారు. మాకు ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఈ విధంగా వచ్చి భోజనం చేస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇలాగే ప్రభుత్వం ఉండాలి, పేదవాళ్ళని ఆదరించి అన్నా క్యాంటీన్లు పెట్టేసి ప్రేమగా చూడాలని చెప్పేసి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే ప్రతి పేదవాడు పస్తుండకూడదు, ఖాళీ కడుపుతూ ఉండకూడదు, ప్రతి వాడు భోజనం చేయాలని ముఖ్య ఉద్దేశంతో అయితే ఈ పథకం తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చినందుకు ప్రజలకు ఉపయోగపడుతుంది అంటారా?
అందరికీ ఉపయోగపడుతుంది.
ఎందుకంటే పనులు ఉన్నా లేకపోయినా సరే మనకు ఒక సొంతంగా ఇంట్లో భోజనం చేసినట్టుగా వచ్చి ఇక్కడ తృప్తిగా ఆనందంగా ఒక ధైర్యంగా మనకి అలా భోజనం లేదు అనుకోవటానికి వీలు లేకుండా చక్కగా సంతోషంగా తింటున్నాం. ఒక మంచి భోజనం లాగా చాలా సంతోషంగా ఉంది నాకు. నా వయసు కూడా 70 ఏళ్ళు. నేను వర్క్ చేసుకోలేకపోతున్నాను, వెల్డింగ్ వర్క్ చేస్తున్నాను. ఆర్థిక పరిస్థితుల్లో ఇంటికాడ ఉన్నా లేకపోయినా కూడా మనకి టయానికి చక్కగా వండి, మనకి ఇంటికాడ కూడా అలా జరగదు, టయానికి వేడి వేడి భోజనం పెడుతున్నారు. ఆయన నూరేళ్ళు నిండుగా ఉండాలి చంద్రబాబు గారి పరిపాలన నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
అంటే మరి గత ప్రభుత్వం వాళ్ళు ఈ పథకం వల్ల ఉపయోగం లేదని చెప్పి 5 ఏళ్ళు తీసేశారు కదండి. అప్పుడు ఎట్లా ఇబ్బందులు పడేవారు ఈ పథకం లేకపోవడం? ఈ పథకం ఉన్నందుకు లేనందుకు ఏంటి తేడా, మీరు ఏం చెప్తారు?
పథకాలు ఉంటే కొంతమంది పేదవారికి సహాయం చేసినట్టు ఆర్థికంగా కూడా కొంత ఉపయోగపడుతుంది ఈ పథకం ఉండటం వల్ల. ఈ తీసినందువల్ల కొంత మధ్యతరగతి కింద తరగతి వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. జరిగి జరగక పనులు లేక, పెద్ద వయసు, మరి కుటుంబ సమస్యల వల్ల, పిల్లలు పెట్టకపోవడం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఏంటంటే వాళ్ళ కింద వర్గానికి ఇది ఉపయోగపడుతుంది.
anna canteen వల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది, ఉపయోగం అంటారు.
వాళ్ళే కాకుండా పేదలే కాకుండా కూడా ఈ మధ్యతరగతి వాళ్ళు కూడా వచ్చేసి ఆ టయానికి మరి ఇక హోటల్కి వెళ్ళటానికి ఇబ్బంది, వెళ్ళడానికి వీలు లేక.
ఎంత అవుద్దండి భోజనం తిన్నాను హోటల్కి వెళ్తే?
బయట 80 రూపాయల దాకా ఉంటుంది, సుమారుగా ఉంటుంది.
80 రూపాయల దాకా. ఇప్పుడు 5 రూపాయలకే మీకు వచ్చేస్తుంది.
శుభ్రంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుందండి.
అమ్మ మీ పేరమ్మా?
నా పేరు నాగేశ్వరమ్మ అండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము సూరంపల్లి నుంచి వచ్చామండి.
సూరంపాలెం. ఏం చేస్తుంటారమ్మా మీరు?
కాయలు అమ్ముకుంటాకు వచ్చామండి.
కాయలు అమ్ముకుంటానికి వచ్చారు. ఇక్కడ కాయలు అమ్ముతున్నారా?
అవునండి.
ఓకే, ఇప్పుడు కాయలు అమ్ముతూ భోజనం టైం అయిందని అన్నా క్యాంటీన్కి వచ్చారు.
అవునండి.
ఎంత ఇచ్చారు ఇక్కడ డబ్బులు?
5 రూపాయలు ఇచ్చాం.
5 రూపాయలు. బాగానే ఉందా భోజనం?
బాగుందండి.
5 రూపాయలకి భోజనం వస్తుందమ్మా బయటకు వెళ్తే?
అసలు ఎక్కడ రాదండి, రాదు.
నార్మల్గా మీరు భోజనం చేయాలంటే బయట ఎంత ఖర్చు అవుద్ది?
వద్దండి, 120, 100 అట్ట.
మరి 120 రూపాయలు విలువ చేసే భోజనాన్ని మీరు 5 రూపాయలుగా తింటున్నారు కదా. మరి ఈ పథకం ప్రతి పేదవాడు ఖాళీ కడుపుతో ఉండకూడదని చెప్పి అయితే బాబు గారు పెట్టారు, చంద్రబాబు గారు పెట్టారు. సో ఏం చెప్తారు చంద్రబాబు?
ఆయనకి thanks చెబుతున్నానండి. ఇంకా
ఈ పథకం పెట్టడం వల్ల పేదవాళ్ళకు ఉపయోగమేనమ్మా?
ఉపయోగమేనండి. ఇక లేని వాళ్ళందరూ కడుపు నిండా భోజనం చేస్తున్నారండి.
అంటే ఈరోజు లేని వాళ్ళంతా కడుపు నిండా భోజనం చేస్తున్నారంటే చంద్రబాబు వల్ల అంటారు.
అవునండి. అవును.
మరి గత ప్రభుత్వంలో ఈ పథకం లేదు కదమ్మా, anna canteen లేవు అప్పుడు. సో అప్పుడు ఎట్లా తినేవాళ్ళమ్మా?
కొనుక్కొని తినేవాళ్ళం అండి, కొనుక్కొని తినేవాళ్ళం.
దానివల్ల మీకు డబ్బులు వృధా అయ్యాయి, వేస్ట్ అయ్యాయి.
వేస్ట్ అయ్యాయి. అవును అవును.